ఈ రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకొని లీగల్‌గా ఇరుక్కున్న వ్యక్తి ఆళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి లేదా సెపరేట్ ఫ్యామిలీ పెట్టాలి ఒక ఇల్లు తీసుకొని.
హ్మ్. హ్మ్. ఆ!
అలా ఎందుకు చేయలేదు?
అద ఆహ్, తనకు మోసం బుద్ధి ఉంది కాబట్టి, నాకు తెలీదు కాబట్టి, నేను అన్నీ నమ్ముతాను కాబట్టి, ఆయన ఎక్కడ పెట్టినా ఆయన కోసమే నేను చూస్తున్నాను.
అవును. అవును.
<clears throat> నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టిన తర్వాత నాకొక ఫోను నంబర్ ఇచ్చాడు. అది ఒక ల్యాండ్ ఫోన్ నంబరు. నాకు ఉండబుద్ధి కాక నేను ఫోను చేశాను. ఫోను చేస్తే అవతల వ్యక్తి వాళ్ళకు తమ్ముడు నే- ఎవరైతే నన్ను తిట్టారో ఇంటి దగ్గర, ఆ తమ్ముడు పె- ఈ అన్నదమ్ములు ఇద్దరు ఒకే మ్యారేజ్ చేసుకోబోతున్నారు.
ఒకేసారా? ఒకే అమ్మాయినా?
ఒకే ఒకేసారి. ఒకేసారి ఇద్దరు మ్యారేజ్ జరుగుతుంది.
సో, వాళ్ళ ఇంట్లో నీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు వేరే పెళ్లి చేస్తున్నారు ఈ అబ్బాయికి.
ఆ! వేరే పెళ్లి చేసుకుంటున్నారక్కడ.
ఆ విషయం నీకు తెలుస్తదని నిన్ను దూరంగా ఉంచారు.
తెలుస్తదని దూరంగా ఉంచి, వాళ్ళ తమ్ముడికి ఆహ్, బంధువే అన్నమాట. మే మామ అవుతారంట. ఆయన నంబర్ నాకిచ్చాడు.
హ్మ్.
అయితే వీళ్ళిద్దరికీ వేరే ఎస్ఐ
ఎన్ని రోజులున్నావు హైదరాబాద్‌లో?
అప్పటికు ఫిఫ్టీన్ డేస్.
వచ్చి fifteen days.
Fifteen days.
Fifteen డేస్‌లో ఆయనకి ఇంకో పెళ్లి అవుతుందని నీకెలా తెలిసింది?
నాకు ఎలా తెలిసి తెలీదు అప్పటికి కూడా.
హ్మ్.
ఫిఫ్టీన్ డేస్ రేపు పెళ్లయితా ఉ అవుతదనంగా నా దగ్గరే ఉన్నాడు.
అబ్బా!
ఫిఫ్టీన్ డేస్.
ఆ!
రేపు పెళ్లవుతదనంగా నైట్ ఏదో చేస్తారు కదా!
అవును. వెళ్ళిపోయాడు.
ఆ నైట్ వెళ్ళిపోయి మళ్ళీ అర్ధరాత్రి వచ్చాడు ఒంటి గంటకు.
అక్కడ ఆ కార్యక్రమాలు చేస్తూనే నీ దగ్గరకొస్తున్నాడు.
కార్యక్రమం చేసుకొని నా దగ్గరికొచ్చాడు.
తెలివిగల్లవాడిలాగా ఉన్నాడు.
ఆ!
ఆ!
మళ్ళీ రేపు మ్యారేజ్ అవుతదనంగా రేపు పదింటికి మ్యారేజ్ అనగా సిక్స్‌కు బయలుదేరాడు.
హ్మ్.
నాకు కొంచెం పనుంది అర్జెంట్‌గా అనేసి ఎళ్ళాడు. నాకు ల్యాండ్ ఫోన్ నంబర్ ఇచ్చాడు కదా ఆయన, తను వస్తాడేమో అన్నట్టు నేను ఫోను చేశా.
ఎన్నింటికి?
ఎప్- ఎప్పుడు సాయంకాలం.
ఆయన ఆరింటికి వెళ్ళిపోయాడు.
ఆ!
మీరు సాయంత్రం ఆ!
మార్నింగ్ ఎళ్ళాడు. అక్కడ పెళ్లయింది. అక్కడ పెళ్లి జరిగిపోయింది.
మీరు సాయంత్రం ఫోను చేసాడు ఇంకా రాలేదేంటా అని.
నేను పెళ్లయిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం వచ్చేవాడు కదా! రాలేదు. రోజు వచ్చేవాడు కదా! రాలేదు అని నైట్‌కు నేను ఫోను చేశాను.
హ్మ్.
ఫోను చేస్తే అవతల వ్యక్తి వాళ్ళ మామయ్య. మామయ్య ఏం చేశాడు, "ఏంటమ్మా ఎక్కడున్నావు నువ్వు?" అంటే ఎవరమ్మా అని అడిగాడు. నేను శేషు భార్యను అన్నా. ఎవరమ్మా? ఏ శేషగిరి అన్నాడు. నల్లగుంటలో ఉంటారు కదా! తిలక్ నగర్‌లో అక్కడ ఎ- ఎక్కడ అని అన్నీ చెప్పాను. నన్ను పెళ్లి చేసుకున్నాడు. మ్యారేజ్ ఫోటోస్ ఉన్నాయి. రిజిస్టర్ ఉందండి అని చెప్పాను నేను. అదేంటమ్మా పెళ్ళయిందనేసి చెప్పాడు.
ఇప్పుడే పెళ్లయిందమ్మా అబ్బాయికి ఫ్రెష్‌గా అని అంటున్నాడా?
హ్మ్. అప్పుడు మేడం
అసలు నీ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలి వాళ్ళ తమ్ముడికి తప్ప ఎవరికీ తెలీదయితే. అవును.
అప్పుడు మేడం అమ్మ, నాన్న ఎవరు కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తారా?
అవును.
ఎవరు లేరు నాకు హైదరాబాద్‌లో.
అతన్ని నమ్ముకొని వచ్చేసావు.
అతన్ని నమ్ముకొనొచ్చాను. ఇంగసలు కళ్ళు తిరిగి పడిపోయాను మేడం అక్కడ.
ఎవ్వరూ లేరు అసలు. నేను చెప్పలేదు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి ఆ సిచ్యువేషన్ ఏడ్చి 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 నేను ఇప్పుడు కొంచెము ఇదయ్యాను. కానీ ఆ స్థితి నేను తలుచుకున్నా మేడం, నన్ను ఆదరించి వాళ్ళు లేక, కనీసం ఓదార్చే వాళ్ళు లేక నేను ఎంత నరకం అనుభవించాను ఆ క్షణం అసలు.
కాదమ్మా, మీరు ఒకళ్ళ ఇంట్లో ఉన్నారు కదా! వాళ్ళకి కూడా తెలీదా అబ్బాయికి మ్యారేజ్ అవుతుందని?
వాళ్ళకు తెలుసు, చెప్పలేదు.
చెప్పలా.
వాళ్ళంతా గూడుపుటాన్ని చేశారు, ఈమెను ఎక్కడికి బయటికి పంపించొద్దు, ఎవరితోటి మాట్లాడుకోకుండా, ఏం తెలియకుండా.
హ్మ్. ఎందుకు మిమ్మల్ని ఇంత మోసం చేయాల్సిన అవసరం ఏముంది? ఎక్కడో ఒక ఇంట్లో నీ పని నువ్వు చేసుకుంటున్నావు. నువ్వెవరో కూడా తెలీదు. అందంగా ఉన్నావేమో ఆ రోజుల్లో తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అనుకోవడానికి ట్రాపే చేయొచ్చు. నువ్వు బయటపడవు కాబట్టి లీగల్‌గా పెళ్లి చేసుకున్నాడు.
నేను బయటికి తెలియదు కదా మేడం, నేను అంటే వా ఎందుకంటే నేను ఇంటికి వచ్చిన మగ పిల్లలతో కూడా మాట్లాడితే కూడా మా అమ్మ నాన్న ఒప్పుకోరు.
లీగల్‌గా పెళ్లి చేసుకుంటేనే ఈ అమ్మాయి బయటకొస్తది అనుకున్నాడా? అదర్ మాట్లాడు.
ఇంటికి ఎవరైనా హాల్లో వస్తే మేము లోపలికి వెళ్ళిపోవాల్సిందే.
తర్వాత ఏం చేశారమ్మా? ఆ నైట్ తెలిసింది మీకు విషయం.
ఇంకా నేను తెలిస్తే వాళ్ళ అడ్రస్ చెప్పమ్మా అంటే నాకు ఎట్లా తెలుస్తుంది అడ్రస్, సరే అనేసి అక్కడ పక్కన వాళ్ళకు ఎవరికో చెప్తే అడ్రస్ చెప్పారు.
అవునవును.
చెప్పంగానే సరేననేసి వాళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్లారు.
అప్పటికి నీ మొదటి పాప ఎక్కడుందమ్మా? మొదటి హస్బెండ్‌కి?
అమ్మోళ్ళ ఇంట్లోనే ఉంది.
ఆ! నువ్వు ఒక్కదానివే ఉన్నావు హైదరాబాద్‌లో.
ఆ!
హ్మ్.
ఆ! అప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేడం. అక్కడ
ఈయనతో నువ్వు అటు ఇటు తిప్పితే ఓ పదిహేను రోజులు కాపురమే చెప్తున్నావు.
అంత్ అప్పుడు అంటే అటు ఇటు తిరిపి పదహైదు రోజులు కాపురం చేశాడు. అంతకు ముందు కూడా అమ్మోళ్ళ ఇంట్లో వదిలిపెట్టి ఎక్కడంటే అక్కడ వదిలిపెట్టేసి తిరుగుతూనే ఉండేవాడు.
ఒక ప అట్లా అసలు పెళ్ళికిను ఈ ఈ సెకండ్ పెళ్ళికి ఎన్ని నెలలు గ్యాప్ ఉందమ్మా?
ఏ ఏ ఏ
మీతో మ్యారేజ్‌కి ఇప్పుడు రెండో పెళ్ళికి అతనికి.
అతనికా మేడం?
ఆ!
ఒక ఐదు ఆరు నెలలు ఉంటది.
ఐదు, ఆరు నెలల్లో ఒక టూ మంత్స్ నీతో కాపురం చేశాడా?
ఆ! ఆ! ఊరికే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు.
అటు ఇటు తిరుగుతూ. ఓకే అమ్మ.
ఇప్పుడు అసలు మోసం చేస్తారనేదే ఊహ మాకు తెలీదు.
అవును.
ఇంగ అసలు మొత్తం ప్రాణం మొత్తం తనకే ఇది పెట్టుకున్నా. ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టేసుకున్నారు. నైట్ మొత్తం ఏడుస్తున్నా మేడం.
ఆళ్ళ ఇల్లు దొరికిందా?
ఇల్లు లే
ఇల్లు దొరికి పట్టించుకున్నావా? అతన్ని పట్టుకున్నావా?
అంతకుముందు నేను నన్ను పదహైదు రోజులు ఉంచాడు కదా మేడం స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మామయ్య వాళ్ళ ఇల్లు కూడా వా- వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటది.
వాళ్ళ ఇల్లు మీకు తెలుసు.
ఆ!
మరి అసలు ఈ వెంటనే
నాకు వాళ్ళ ఇల్లు తెలుసు గానీ హైదరాబాద్ సిటీలో ఎటు అసలు ఇప్పుడంటే తెలుస్తుంది మేడం.
అడ్రస్ తెలీదు.
అప్పుడు ఏం తెలుసు మేడం, ఊర్లో ఉండేవాళ్ళము. సిటీలో అసలు ఏం తెలుస్తుంది మేడం. అక్కడ నుంచి ఎదురుగ్గా ఉన్ ఎదురుగ్గానే వాళ్ళ మామయ్య ఉన్నారు. వాళ్ళ మామయ్య తీసుకొచ్చుకున్నారు నన్ను ఇంటికి.
ఓకే.
తీసుకొచ్చుకొని అక్కడ ప్రెసిడెంట్ శ్యామరావు గారని ఉన్నారు. ఆయన ఏం చేశాడంటే అన్ని కలెక్షన్ చేసుకున్నారు. ఏంటమ్మా ఏం కథ అంటే మ్యారేజ్ ఫొటోస్ ఉన్నాయి అంటే మ్యారేజ్ ఫొటోస్ ఇచ్చా. సర్టిఫికేట్ ఉందా అంటే నేను
ఏ అయ్యేమన్నా తెచ్చారమ్మా మ్యారేజ్ ఫోటోస్ గాని?
మ్యారేజ్ ఫొటోస్ ఇప్పుడు చెప్తాను మేడం.
లేవు. ఓకే. హ్మ్.
మ్యారేజ్ ఫొటోస్ సర్టిఫికేట్లు శ్యామరావు గారికి ఇస్తే మా అమ్మ వాళ్ళకు కాల్ చేశారు. ల్యాండ్ ఫోన్కే, అప్పుడు ల్యాండ్ ఫోన్ ఉంది, ఫోన్ చేశారు ఇట్లా అయింది అట్లా అంటే మా వాళ్ళు షాక్లోనే ఉన్నారు మేడం.
అవును, వాళ్ళకి ఇంకా షాక్ అసలు.
ఆడపిల్ల కదా మేడం, మా నాన్నకు ఐదు సంవత్సరాలకి నేను పుట్టాను. అందులో చేస్తే సుఖం లేదు, ఇప్పుడు చేస్తే ఇట్లా అయిపోయిందని వాళ్ళు చాలా ఏడ్చుకుంటూ వచ్చారు మేడం. వచ్చి ఏమైందంటే వాళ్ళ వాళ్ళ ఇల్లు బాగా బాగా ఆదరించారు అమ్మ నాన్నను నన్ను. మంచి ఈ సామరావు అనే ప్రెసిడెంట్ గారు ఆదరించి, మీరు ఇంత అమాయకంగా ఉన్నారు, మీ పేరెంట్స్ ఇంత అమాయకంగా ఉంటే ఎట్లాగాని వాళ్ళే నల్లకుంట పోలీస్ స్టేషన్కి వచ్చి అతని పేరెంట్స్ను వాళ్ళ తమ్ముళ్ళను అందరినీ లోపలేశారు.
ఎవరు మీ అత్త మామనా? పెద్ద పెద్ద మనిషి. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు అంతకుముందు ఈయన్ని నన్ను ఇంట్లోకి తీసుకెళ్ళమనేసి ఇంట్లో పెడితే వీళ్ళందరూ దొబ్బేశారు వీళ్ళ తమ్ముళ్ళు.
హ్మ్.
అంటే వీళ్ళ తమ్ముళ్ళకి అన్నీ తెలుసు కదా.
అవును.
అప్పుడు ఆయన అందరినీ ఇరికిచ్చేసాడు. తమ్ముళ్ళు అందరినీ ఇరికిచ్చేసి అక్కడ ఏమైపోయిందంటే అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయి వాళ్ళు వచ్చారు. వచ్చి నన్ను చూశారు. చూసి ఈ అమ్మాయి చిన్న అమ్మాయి ఇంత బాగుంది, రేపు పొద్దున్న వీడు చేసుకున్నా కూడా మళ్ళీ ఈమె దగ్గరికే వస్తాడు, ఆ అమ్మాయి బాగలేదు, వాళ్ళు కట్నం కోసం తీసుకున్నారు, వాళ్ళు ఎవరో అమెరికాలో ఉన్నారంట, ఈయన కూడా అమెరికా వెళ్ళటానికి అన్ని ప్లాన్ చేసుకున్నారు.
ఓకే. కట్నం కోసం పెళ్లి చేసు సో, వాళ్ళ ఇప్పుడు అందం కోసం నిన్ను, డబ్బు కోసం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
అలా అయిపోయి అలా చేసుకుని వాళ్ళను పిలిపించాడు. పిలిపించి వాళ్ళను చూసి వీళ్ళ మీద వాళ్ళ మీద కేసు పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
నువ్వు కేస్ పెట్టావు. ర పెళ్లి చేసుకున్న ఆ కొత్త అమ్మాయి కూడా పెళ్లి కేస్ పెట్టింది.
వాళ్ళు పెట్టారు. వాళ్ళు నాకేమని చెప్పారంటే, చూడమ్మా ఎప్పటికైనా నీకు మోసగాడే వీడు, నువ్వు ఇప్పుడు ఇప్పుడేమి నీకేం జరగలేదు, వాడిని వదిలేసేయి, వాళ్ళందరినీ కేసులో ఇరికిచ్చి వదిలేసేయి, నువ్వు వెళ్ళిపో అన్నారు.
ఓకే.
అసలు మేడం నిజంగా ఆ క్షణంలో నాకు తను తప్పనిచ్చి ఎంత తప్పు చేసినా కూడా నాకు ఇంటికి వెళ్ళి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలంటే కూడా ఇష్టం పుట్టట్లేదు. నేను అక్కడే అతనితో ఉంటానని ఏడ్చాను. ఏడిస్తే వాళ్ళు నన్ను చేసుకున్న అమ్మాయి వాళ్ళు కూడా వచ్చి, నువ్వు నాకు కూతు, అతను ఎస్ఐ అంట, నా దగ్గరకు వచ్చి అమ్మా నువ్వు నా కూతురు లాంటి దానివి, అమ్మా నాన్నను పలకరించాను, మీరు అమాయకుల్లాగా ఉన్నారు, వీళ్ళ కుటుంబాన్ని నమ్మొద్దు, అందరినీ జైలు పంపించేసి నువ్వు అమ్మా నాన్న చెప్పినట్టు విని చదువుకో, చదువుకొని మంచిగా జాబ్ చెయ్యని చెప్పేసి వెళ్ళిపోయారు. చెప్పేసి వెళ్ళిపోయాక అమ్మ నాన్న నన్ను మళ్ళీ ఊరికి తీసుకెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయాక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలకు ఫోన్ చేశాడు మేడం.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి అంటే అప్పటికి వాళ్ళకు కోర్టుకు తిరుగుతున్నారు కదా,
ఏది రెండో అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయి కోర్ట్‌లో కేసులేసింది.
కోర్టులో వాళ్ళు సెటిల్మెంట్ నాకు చేసుకోలేదు మేడం.
వాళ్ళతో ఏం సెటిల్మెంట్ చేసుకోలేదా వీళ్ళు?
ఇప్పుడు నా ఇప్పుడు నేను కూడా కేసు వేసాను కదా, ఇప్పుడు వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు కాబట్టి నన్ను నేను కావాలి, అక్కడ అక్కడ కూడా కుయుక్తి ఉంది కానీ నాకు తెలియలేదు.
ఆ! ఓకే.
ఫోన్ చేసినప్పుడు
మళ్ళీ రెండోసారి కూడా మోసపోయావు.
ఫోన్ చేసేటప్పుడు మా అమ్మ వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు ఫోను. సరే నేనే ఎప్పుడో వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు నేను ఇంట్లో ఉన్నాను. ల్యాండ్ ఫోన్కి ఫోన్ చేస్తే ఏడ్చాడు మేడం, క్షమించు నేను నాకేదో మా అమ్మ వాళ్ళు.
అమ్మా ఇంకో పెళ్ళే చేసేసుకున్నారు తల్లి, నువ్వెట్లా క్షమిస్తావు
అంటే వాళ్ళు వెళ్ళిపోయారు మేడం, కేసేసి వదిలేసి వెళ్ళిపోయారు.
అమ్మాయి వదిలేసి
అయితే క్షమించు, నేను వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
విడాకులు ఇచ్చేసాడా? వెళ్ళిపోవడం వేరు, విడాకులు ఇవ్వడం వేరు.
వాడు వాళ్ళు విడాకులు కాదు మేడం, వాళ్ళు కేసు వేసి కోర్టు నడుస్తుంది వాళ్ళది. ఇప్పుడు నేనేసిన కేసు కూడా కోర్టులో నడుస్తుంది కదా. ఇప్పుడు అతని కుయుక్తి ఏంటంటే కేసు విత్డ్రా చేసుకోవాలని. కానీ నాకు ఫోన్ చేసి ఏడ్చాడు, నేను ఎప్పుడు అలా చెయ్యను, తప్పైపోయింది, నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, నేను కూడా దేవుడిని నమ్ముకున్నాను, ఆ నీకోసమే ప్రార్థన చేస్తున్నాను, నువ్వు వచ్చేసేయి అనేసి నన్ను ఊరికి వచ్చాడు మేడం. ఊరికి వచ్చి నన్ను అమ్మోళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా అమ్మోళ్ళు ఇంకో ఈసారికి రావద్దు, నువ్వు వెళ్ళిపోతే, నువ్వు అతనే కావాలంటున్నావు, మళ్ళీ మోసం చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు
అంటే. నైన్టీ ఫైవ్ లో నైన్టీ సిక్స్ లో ఈ గొడవ జరిగింది, నైన్టీ ఎయిట్ లో మళ్ళీ వచ్చి వెనక్కి తీసుకొచ్చాడు. మళ్ళీ వెనక్కి తీసుకొచ్చినాక ఎంతకాలం ఉన్నావమ్మా?
అప్పుడు నైన్టీ ఎయిట్ లో రెండు రెండు సంవత్సరాలకు నన్ను తీసుకెళ్ళిపోయాడు.
తీసుకెళ్ళి
తీసుకెళ్ళి ఇక్కడ లంగర్ హౌస్ దగ్గర ఇల్లు తీసుకొని ఉంచాడు అనమాట. అది కూడా ఉంచినాక ఉన్నాడు, నా దగ్గరే ఉన్నాడు. కేసు నడుస్తూ ఉన్నింది. అది ఇయర్స్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నడుస్తుంది. ఇంకా నమ్మనా మేడం, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నా దగ్గరే ఉంటే నేను నమ్మాను మేడం.
సో ఇప్పుడు వచ్చిన దానివి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ రంగర్ హౌస్ కాపురం చేసుకుంటూ మళ్ళీ మీకు ఏమైనా ప్రెగ్నెన్సీ గానీ పిల్లలు గానీ?
కాపురం. ప్రెగ్నెన్సీ అప్పుడు రాలేదు మేడం, తర్వాత తర్వాత వచ్చింది.
ఫైవ్ ఇయర్స్ అయితే
అంటే అప్పుడు అబార్షన్ అయింది. అంటే టాబ్లెట్లు హాస్పిటల్కు వెళ్ళకుండా ఉన్నాను కదా, అబార్షన్ అయింది. అయితే ఆ టైంలో అమ్మాయి వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వచ్చి ఇట్లాగంటే ఈయనేం చేశాడు, అప్పుడే వీళ్ళు వస్తున్నారని చూసి నన్ను తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి అక్కడ ఇల్లు మార్చేసాడు వాళ్ళు రాకుండా. వాళ్ళ కేసు ఏమైపోయిందో నాకు తెలియదు మేడం. నా కేసు రన్నింగ్ అవుతుంది.
ఓకే.
రన్నింగ్ అవుతున్నప్పుడు
మీరిద్దరు కలిసి ఐదేళ్ళు కాపురం చేస్తున్నా four ninety eight case run అవుతుంది ఓకే.
రన్ అవుతుంది. రన్ అవుతుంటే ఇంకా లాస్ట్ కి తను ఏమన్నాడంటే, నువ్వు కేసు విత్డ్రా చేసుకో. ఇప్పుడు నేను నమ్మాను, ఫోర్
ఐదేళ్ళు అయింది కాబట్టి విత్డ్రా చేసుకోవడం బెటర్.
నమ్మాను. నమ్మేసి సరే అనేసి కేసు విత్డ్రా చేసుకున్నాను మేడం. విత్డ్రా చేసుకున్న క్షణమే మేడం.